జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. మీకు సంతాన యోగ్యత ఉన్నదా లేదా ముందుగానే పరీక్షలు చేయించుకోండి. సర్టిఫికేట్ అతనికి చూపండి. అతనిని కూడా పరీక్షలు చేయించుకోమనండి. సర్టిఫికేట్ చూపించమనండి. అలాగే మీ మీ ఆరోగ్య వివరాలు, హెల్త్ ప్రొఫైల్స్ అంటే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఉన్నాయని, లేకపోతే ఏమీ లేవు అని పరస్పరం సమాచారం ఇచ్చి పుచ్చుకోండి. ఏ ఆరోగ్య సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. నిజాలు దాచకండి. అబద్ధాల పునాదులు చాలా బలహీనంగా ఉంటాయి. అనంతర పరిణామాలు కూడా ఒక్కోసారి భయంకరంగా ఉంటాయి. ఇటీవలే ఒక సంఘటన జరిగింది. డాక్టర్ కృతికారెడ్డి బెంగళూరు విక్టోరియా హాస్పిటల్లో చర్మ వ్యాధుల నిపుణురాలు. జనరల్ సర్జన్ డాక్టర్ మహేందర్ రెడ్డితో 2024 మే 26న వివాహం జరిగింది. అయితే ఆమెకు అజీర్ణం, లో షుగర్ వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్న సంగతి వివాహ పూర్వం చెప్పలేదని, దాచి ఉంచారని ఆగ్రహించాడు డాక్టర్ మహేందర్ రెడ్డి. ఏడాది తిరగకుండా 2025 ఏప్రిల్ 23న డాక్టర్ కృతికారెడ్డి హఠాత్తుగా చనిపోయింది. శవపరీక్షలో ఆమె శరీరంలో అనస్థీషియా ఆనవాళ్లు గుర్తించారు. భర్త మహేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా చికిత్స నెపంతో ఆమెకు అనస్థీషియా ఓవర్డోస్ ఇంజెక్షన్లు ఇచ్చి హత్య చేసినట్లు నేరాన్ని అంగీకరించాడు. ఇద్దరూ డాక్టర్లే. ఇతరుల ఆరోగ్య సమస్యలకు చికిత్సలు చేయడమే వారి వృత్తి. అలాంటిది భార్య అనారోగ్యాన్ని భరించలేక ఆమెను హత్య చేసే స్థాయికి దిగజారిపోయాడు. వధువు తల్లిదండ్రులు కూడా తమ కూతురుకున్న అనారోగ్య సమస్యలను ముందుగానే వరుడితో చర్చించుకున్నట్లయితే పాపం ఆ యువతి ప్రాణాలు పోయేవి కాదు కదా. యువతులు, వారి తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై సీతారాం.